Kurnool parliament నియోజకవర్గ ప్రజలకు, ఓటర్లకు, అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, నా బహుజన రక్త బంధువులకు అందరికీ జై భీమ్. మిత్రులారా, ఎన్నికలు మే 13వ తారీఖు నాడు మనం మన ఓటును వినియోగించబోతున్నాం. ఈ ఎన్నికలలో మనం తప్పు చేసినట్లయితే అది రేపు రానున్న రోజులలో మన పిల్లలకు మనకు శాపంగా మారనున్నది. మనం కరెక్ట్ నిర్ణయం తీసుకోవాలని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ఈ ఓటు అనే ఒక ఆయుధానికి రెండు అంచుల పదునైన కత్తి లాంటిది. ఒక దిక్కు వాడితేనేమో మనల్ని బానిసలు చేస్తుంది, మరో దిక్కు వాడినట్లయితే అది ఈ దేశంలో మనల్ని పాలకులను చేస్తుంది, సంపదలో భాగస్వాములను చేస్తుందని బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యవర్ కాన్షీరామ్ గారు చెప్పారు. అదే విషయాన్ని మీ ముందు నేను ఉంచదలుచుకున్నాను. మనం గనక మన ఓటును సద్వినియోగం చేసుకున్నట్లయితే మనం బానిసలమయ్యే ప్రమాదం ఉన్నది. 76 సంవత్సరాలు గడిచింది ఇప్పటికీ దేశానికి స్వతంత్రం వచ్చి. ఈ 76 సంవత్సరాలు పరిపాలించినటువంటి పార్టీలు, అది congress అయినా లేదంటే bjp కావచ్చు, ఇక్కడ రాష్ట్రంలో బీఆర్ఎస్, టీడీపీ లాంటి పార్టీలు కావచ్చు, ఇవన్నీ పరిపాలనకు కొత్త ఏమి కావు. ఈ 76 సంవత్సరాలు పరిపాలించినటువంటి పార్టీలు మన బ్రతుకులను బాగు చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను, ఈ దేశంలో ఉన్న ప్రజలను ఇప్పటికి కూడా చాలా వెనుకబడేటట్టే చేసినాయి. ఆక్స్ఫామ్కు సంబంధించినటువంటి ఒకానొక నివేదిక 73% సంపద 1% వ్యక్తుల చేతులలో ఉన్నదని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఎందుకు జరుగుతుంది? ఎందుకు జరుగుతుందంటే ఈ పార్టీలన్నీ కూడా ఇప్పటి వరకు దేశాన్ని, మన రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీలన్నీ కూడా సంపన్నుల పార్టీలు, అగ్రకుల సంపన్నుల పార్టీలు. అగ్రకులాలు మాత్రమే కాదు, అగ్రకులాలలో ఉన్నటువంటి పేదలకు ఈ పార్టీల వల్ల ఏ రకంగా ప్రయోజనం జరగలేదు ఇప్పటి వరకు. మధ్యతరగతి వాళ్లకు ఏ రకంగా ప్రయోజనం జరగలేదు. 76 సంవత్సరాలు పరిపాలించిన ఈ పార్టీలు ఇప్పటి వరకు అగ్రకులాల వాళ్ళే అయినప్పటికీ అగ్రకుల పేదలను నిర్లక్ష్యం చేయడం అనేది ఒక ఎత్తు అయితే, ఈ అగ్రకులాలకు అదేవిధంగా రిజర్వేషన్ కులాలైనటువంటి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మత మైనారిటీలకు మధ్యలో విఘాతాన్ని, పెద్ద విద్వేషాన్ని రగిలించడం అనేది జరిగింది. ఈ ప్రజల మధ్యలో చిచ్చు పెట్టారు. ఏం చేసిందంటే బడ్జెట్ సందర్భంలో పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ ఈ రిజర్వేషన్ కులాలకు, మహిళలకు, వెనుకబడ్డ వాళ్ళకి ఇస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి తీరా ఆ నిధులన్నీ కూడా కార్పొరేట్ శక్తులు తీసుకున్నటువంటి కాంట్రాక్టులకు మళ్లించడం ద్వారా ఈరోజు దేశంలో మరి ఇన్ని సంవత్సరాలు బడ్జెట్ పెట్టుకుంటూ వచ్చినప్పటికీ ఈ ప్రజలెందుకు అభివృద్ధి సాధించలేదంటే కారణం ఏంటంటే బడ్జెట్ ప్రసంగాలు బహుసొంపుగా వినసొంపుగా ఉంటాయి తప్ప అమలు కాడికి వచ్చేసరికి వాటికి నిధులు కేటాయించరు. ఈ పార్టీలన్నీ కూడా బడా పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి, కార్పొరేట్ శక్తుల దగ్గర నుంచి వేల కోట్ల రూపాయలు వాళ్ళు తీసుకోవడం జరిగింది. చూస్తూ వస్తున్నాం. వీళ్ళందరూ కూడా ఒక సంపన్న పారిశ్రామికవేత్తలను పెంచి పోషించడం తప్ప మరేం చేయలేదు ఈ 76 సంవత్సరాల్లో. ఈరోజు అంబానీ అదానీలను పెంచినటువంటి నరేంద్ర modi అవినీతికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే అది హాస్యాస్పదం. నిజానికి 2014లో నేను అధికారంలోకి చేపడితే నల్లధనాన్ని అంత వెనుకకు తిప్పిస్తానన్న నరేంద్ర modi గారు 100 రోజులలో జన్ధన్ ఖాతాలు తెరిపించి మా ఖాతాలో 15 లక్షల రూపాయలు వేస్తానని చెప్పి ఒక్కొక్క ఖాతాలో వేస్తానని చెప్పిన నరేంద్ర modi గారు ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా ఆయన నెరవేర్చలేదు. పైగా ఆ నల్లధనాన్ని తెప్పించడమేమో కానీ ఇక్కడ బ్యాంకులను దివాలా తీసినటువంటి విజయ్ మాల్యా లాంటి వాళ్ళు, నీరవ్ modi లాంటి వాళ్ళు ఈ దేశాన్ని వదిలిపెట్టి పారిపోవడం వెనుక వీళ్ళ అసమర్థ పాలనే కారణం. అంటే వీళ్ళు పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ శక్తులు కొమ్ముగాస్తూ ఈరోజు అంబానీ అదానీ లాంటి వాళ్ళను పెంచడం ఒక ఎత్తు అయితే ప్రజలు ఇది ఎక్కడ నిలదీస్తారో, మేము మాట్లాడిన ఎన్నికలప్పుడు మాట్లాడినటువంటి మాటలు ఎక్కడ నిలదీస్తారో అని చెప్పి వాగ్దానాలను నెరవేర్చకపోయినప్పుడు మమ్మల్ని ప్రజలు నిలదీస్తారు కదా అని ఆలోచనతోటి ఇవాళ ఎన్నికల సందర్భంగా మతం పేరు చెప్పుకొని ఇవాళ bjp నాటకాలు ఆడతారు. మతం అనేది అందరికీ దేవుడు కాదా? అన్ని పార్టీలకు దేవుడు కాదా? రాముడు దేవుడు కాదా? మరి ఈ దేశంలో మరి ఒక bjp తనకు మాత్రమే పేటెంట్ రైట్స్ ఉన్నాయి అన్నట్టు, హిందూ మతం అంటే మేము ఒక bjp వాళ్ళమే హిందూ మతం అన్నట్టు ఎందుకు వ్యవహరిస్తున్నారంటే వాళ్ళు చేసిన తప్పులను ప్రజలు నిలదీయకుండా ఉండడం కోసం రాజకీయాలలో మతాన్ని చూపించారు. అదేవిధంగా వాళ్ళ పరిపాలన కాలంలో ఏనాడు బీసీలను పట్టించుకున్నటువంటి ఈ ప్రభుత్వాలు, నరేంద్ర modi ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గమైన పని ఏంటి అని అంటే ఇవాళ బీసీల గురించి మాట్లాడుతుంది. నిజంగా నరేంద్ర modi గారు మీరు బీసీ అని చెప్పుకుంటారు, ప్రజలందరికీ తెలుసు మీరు గాంచీ కులం, మీరు గుజరాత్లో గాంచీ కులం. ఏ రోజైతే మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేసి బీసీలకు ఓ రాజకీయాలలో హక్కులు దక్కబోతున్నాయని మీకు తెలిసిందో, రిజర్వేషన్లు వచ్చి బీసీలు బాగుపడబోతున్నారని మీకు తెలిసిందో, ఆ బీసీల నోటికాడు కుక్క లాగేసుకోవడం కొరకు బీసీ కానీ మీరు బీసీ కులం పేరుతోటి ఇవాళ భారతదేశానికి ప్రధానమంత్రి అయింది. ఇవాళ బీసీ కానీ మీరు బీసీల కొరకు నేనేమో చేస్తానని మీరు చెప్తే ప్రజలు నమ్మడానికి ఎవరు వెర్రివెంగలప్పలు. బీసీల మీద, ఎస్టీల మీద, మత మైనార్టీల మీద దాడులు పెరిగినాయి. ఎందుకు దాడులు పెరిగినాయి అంటే ప్రజలలో కులం పేరు మీద చిచ్చు పెడుతున్నారు, మతం పేరు మీద చిచ్చు పెడుతున్నారు. మీరు నాకు కులమే లేదన్నటువంటి వ్యక్తి నేను అన్ని కులాలను సమానంగా చూస్తున్నటువంటి వ్యక్తి ఎంఆర్పిఎస్ పెట్టినటువంటి ఒక కుల సంఘం మీటింగ్కు మీరు ఎలా హాజరవుతారో చెప్పండి. మీరు ఒక కుల సంఘానికి, ఒక కుల సంఘం పెట్టిన మీటింగ్ హాజరైన మొట్టమొదటి భారత ప్రధానమంత్రి కూడా మీరే అని నేను ఆక్షేపిస్తున్నాను. దీనికి మీరు సమాధానం చెప్పాలి. బీసీ బిడ్డని చెప్పుకున్నటువంటి మీరు బీసీ కానీ బీసీ, మీరు ఇవాళ బీసీలను కీలకమైనటువంటి పదవులలో హై ఎలక్ట్రాన్లో మీరు సెక్రటరియట్లో, సెంట్రల్ గవర్నమెంట్ సెక్రటరియట్లో సెక్రటరీలు కానీ జాయింట్ సెక్రటరీలు కానీ వీళ్ళందరినీ పెట్టకుండా ఎక్కడ బీసీలు ఇక్కడ దాకా వస్తారని మీరు లాటరల్ ఎంట్రీ ద్వారా 32 మంది కీలకమైన పోస్టులలో పెట్టినటువంటి మీరు బీసీ ద్రోహి కాదా నాకు సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఇవాళ ఐఐటీలల్లా, ఐఐఎంలల్లా, అనేక ప్రీమియర్ ఇన్స్టిట్యూట్లల్లా బీసీలకు సంబంధించినటువంటి ఉద్యోగాలను నింపకపోగా వాటన్నిటిని కూడా బ్రాహ్మణ అగ్రహారాలు చేసిండ్రు. దీనికి మీ దగ్గర ఏమైనా సమాధానం ఉంటే చెప్పాలి. మా బీసీ బిడ్డ అక్కడ సమస్తీపూర్లో బీహార్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ గారు మా బహుజన నాయకుడు కాబట్టి మీ రథాన్ని అక్కడ ఆపిండు, మీ గేమ్ అక్కడి నుంచి క్లోజ్ చేయగలిగిండు. మీరు గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ భారతదేశంలో బీసీలేం అమాయకులు కాదు. మీరు మతం పేరు చెప్పి లేదంటే కులాల పేరు చెప్పి మీరు అగ్రకులాలలో ఉన్న పేదలను వంచించిండ్రు, మధ్యతరగతి వాళ్ళను వంచించిండ్రు, బీసీలను వంచించిండ్రు, ఎస్సీలను ఎస్టీలను వంచిస్తారు. దేశవ్యాప్తంగా దాడులు జరుగుతుంటే మహిళల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. మణిపూర్లో పట్ట పగలు ఆడబిడ్డలను మానభంగం చేస్తే మీరు ఏం చేసిండ్రు? ఊరేగింపుగా చేసిండ్రు, పరివాత నగ్నంగా ఊరేగింపు చేసి అందరూ చూస్తుంటే మానభంగం చేస్తే మీరు ప్రధానమంత్రి హోదాలో మరి మీరు ఏనాడైనా ముఖ్యమంత్రిని మందలించిరా, లేదంటే ఆ బిడ్డల దగ్గరికి పోయి ఎప్పుడైనా పరామర్శించిరా? అంతేకాదు, హత్రాసులో మీకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, మళ్ళీ ఆయన కూడా bjp ముఖ్యమంత్రి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హత్రాసులో మా బిడ్డను రేప్ చేసిండ్రు నలుగురు దుర్మార్గులు. ఆ రేపు చేసినటువంటి ఆ శవాన్ని కూడా మీరు తల్లిదండ్రులకు ఇవ్వకుండా రాత్రికి రాత్రే మీ ప్రభుత్వం కాల్చివేయడం వెనుక అసలు మీ ఉద్దేశం ఏంటిది? వర్గీకరణ గుర్తుకు రాలేదా? ఇవాళ ఎన్నికలప్పుడే వర్గీకరణ చేస్తామని మందకృష్ణ మాదిగ గారిని వెంటేసుకొని తిరుగుతారు. మీరు ఎస్సీలలో విభేదాలు సృష్టిస్తున్నారు, కులాల మధ్యలో చిచ్చు పెడుతున్నారు. మీరు ఈ రకంగా రాజ్యాంగాన్ని విధ్వంసం చేయడానికి మీరు పూనుకున్నారు. 10 సంవత్సరాలు మీరు నిజంగా ఎంఆర్పిఎస్ మాదిగలకు మేలు చేయాలనుకుంటే మీరు 10 సంవత్సరాలు ఎందుకు వర్గీకరణ చేయలేదు? ఇవాళ కొత్తగా ఎన్నికలప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు ఈ మాటలు? మీరు 10 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు బీసీల యొక్క జనాభా లెక్కలు ఎందుకు తీయలేదు? బీసీలకు సంబంధించినటువంటి పదవులు ఎందుకు నింపలేదు? మాన్యవర్ కాన్షీరామ్ గారు ఈ దేశంలో బహుజన ఉద్యమం నడిపేంత వరకు 545 స్థానాలు ఉన్నటువంటి పార్లమెంటులో కేవలం 8 మంది ఎంపీలు ఉండడానికి కారణం ఏంటిది? కేవలం 8 మంది ఎంపీలు.
మాన్యవర్ కాన్షీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీ పెట్టినటువంటి కాన్షీరామ్ గారు ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేసినప్పుడు, మండల్ కమిషన్కు సంబంధించినటువంటి పోరాటాలు చేసినప్పుడు అప్పుడు తీసిన లెక్కలలో కేవలం 8 మంది ఎంపీలు ఉండడానికి మీ అగ్రకుల సంపన్న పార్టీల కుట్రలు కాదా ఇవి? మీరు బీసీలను ఏనాడు పట్టించుకోలేదు. అంతేకాదు మిత్రులారా, ఈరోజు బీసీలకు సంబంధించినటువంటి అదే నాడు లెక్కలు తీస్తే కేవలం 3% ఐఏఎస్ ఐపీఎస్లే ఎందుకు ఉంటారో చెప్పండి. 52%గా ఉన్నటువంటి బీసీల వాటా ఇవాళ భారతదేశంలో ఎందుకు కనబడకుండా పోతుంది? మీ కుట్రలు కాదా ఇవన్నీ? అగ్రకులాలలో ఉన్న పేదలను మీరు మరింత పేదలను చేసిండ్రు, మధ్యతరగతి వాళ్ళని పేదలు చేసిండ్రు, బీసీలకు మోసం చేసిండ్రు, ఎస్సీలకు మోసం చేసిండ్రు, ఎస్టీలకు మోసం చేసిండ్రు, అత్యాచారాలు జరుపుతారు. దేవుని పేరు చెప్పి మీరు రాజకీయాలు చేస్తున్నారు తప్ప మీరు ఈ ప్రజలకు ఏమి అభివృద్ధి చేసి చూపించారో ఏనాడు చెప్పండి. congress పార్టీ కూడా ఎస్సీ ద్రోహి, బీసీలకు ద్రోహి, ఎస్టీలకు ద్రోహి, మత మైనారిటీలకు ద్రోహి. ఈ congress పార్టీకి సంబంధించిన మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు బీసీకి వ్యతిరేకంగా, బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ప్రవర్తించాడు. ఈరోజు భారతదేశంలో ఒక బీసీ ఒక రాష్ట్రంలో బీసీ అయితే మరో రాష్ట్రంలో ఎస్సీ అవుతాడు, ఇంకో రాష్ట్రంలో ఎస్టీ అవుతాడు. ఇలా జరగడానికి కారణం ఏంటిది? బీసీలకు రిజర్వేషన్ నిరాకరించబడడానికి కారణం ఏంటిదంటే ఆనాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ కాకా కాలేల్కర్ కమిషన్ రిపోర్ట్ సందర్భంగా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ఒక ప్రతిపాదన వల్ల ఇవాళ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రిజర్వేషన్ ఇవాళ బీసీలు అనుభవిస్తున్నారు. బీసీలకు ద్రోహం చేసి కాకా కాలేల్కర్ కమిషన్ అమలు చేయకుండా తొక్కి పెట్టేసినటువంటి congress పార్టీ అదే మండల్ కమిషన్ మళ్ళీ సిఫార్సులు బీసీల కొరకు చేసినప్పుడు ఇందిరాగాంధీ వాళ్ళ తండ్రి ఏ విధంగా చేసిందో అదేవిధంగా మండల్ కమిషన్ సిఫార్సులను కూడా అమలు చేయకుండా బీసీలకు అన్యాయం చేసింది. 1930లలో రౌండ్ టేబుల్ సమావేశ కాలంలో కూడా బీసీల కొరకు రిజర్వేషన్ చేయాలి, అంటరాని వాళ్ళకు ఏ విధంగా చేసినామో అదే విధంగా మనం బీసీల కొరకు ఈ వెనుకబడ్డ వాళ్ళ కొరకు కూడా చేయాలని అంబేద్కర్ గారు మాట్లాడినప్పుడు జాడే జావేల్కర్ అనే ఒక బీసీ congress తొత్తు చేత మేము మా పని చూపించుకుంటాం అంబేద్కర్, మీరు మీ అంటరాని వాళ్ళ గురించి మాట్లాడుకోండి అని చెప్పి మీ గాంధీ దుర్మార్గమైనటువంటి గాంధీ మాటలు నమ్మి ఈరోజు బీసీలు 1930ల నుంచి ఈ రోజు మళ్ళీ 30 అంటే సుమారు 100 సంవత్సరాల కాలం బీసీల హక్కులను నిరాకరించినటువంటి congress పార్టీ ఏ విధంగా బీసీల పార్టీ అవుతుందో మీరు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది revanth రెడ్డి గారు. అంతేకాదు, ఈ రాష్ట్రంలో తెలంగాణలో తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. రైతులు ఇక్కడ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ నుంచి విముక్తి కోసం అన్ని కులాల కింది కులాల రైతులు ఇక్కడ పోరాటం చేశారు. ఆ పోరాటంలో అనేక లక్షలాది మంది మా బిడ్డలు చనిపోయింది. అలాంటి సందర్భంలో 10 లక్షల ఎకరాల భూములు పంచితే మీ congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ 10 లక్షల ఎకరాల భూములను లాక్కున్నది మీ congress రెడ్డి ప్రభుత్వాలు కాదా? మీ రెడ్డి ప్రభుత్వాలు కాదా? మీరు నిజంగా ప్రజల ద్రోహులు కాదా? మీరు ఈ భూములు 10 లక్షల ఎకరాలు ఎందుకు లాక్కోవాల్సి వచ్చింది? మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, congress ప్రభుత్వం వచ్చిన తర్వాత, congress హయాంలోనే జలగం వెంగళరావు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజులలోనే ఆ రోజే కూలీలు పెంచమని రేట్లు అడిగి రైతు కూలీ సంఘం పెట్టుకున్నటువంటి బిడ్డలను మీరు చిత్రహింసలు పెడితే చస్తామని తెలిసినా కానీ తుపాకులు పట్టుకొని నక్సలైట్ల పేర్లతోటి అడవులలో పోయింది మా బిడ్డలు. మీరు కొట్టి చంపలేదా, కాల్చి చంపలేదా? మీరు నిజంగా ప్రజాపాలకులైతే ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలను ఏ విధంగా డెవలప్ చేసిండ్రు? అంత డెవలప్ చేస్తే ఈ రోజు వరకు మా ప్రజలు, మా బిడ్డలు ఎకరం భూమి కొరకు ఎందుకు ఎదురు చూస్తున్నారు? పీజీలు పిహెచ్డీలు చదివి కూడా ఉపాధి హామీ పనులకు ఎందుకు పోతున్నారు? లేదంటే కుల వృత్తులు చేసుకొని గొర్రెలు కాసుకుంటా బర్రెలు కాసుకుంటా బతకాల్సినటువంటి పని దౌర్భాగ్యం మా బిడ్డలకు ఎందుకు పట్టిందో మీరు చెప్పాలి revanth రెడ్డి గారు. మీరు మీ ముఖం మారిందే తప్ప మీ పార్టీలకు ఉండేటువంటి లక్షణాలు మారలేదు. మీ పార్టీల పరిపాలన విధానాలు మీరు బీఆర్ఎస్ లాగానే పరిపాలిస్తారు, మీరు కాదంటే bjp లాగానే పరిపాలిస్తారు. మీరందరూ కలిసి ఒకే తాను బట్టలు గుడ్డలాంటి వాళ్ళు, మీరందరూ ఒకే తానులో ఉన్నటువంటి ముక్కలే తప్ప మీరు వేరు వేరు కాదని నేను తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఈరోజు భారతదేశానికి సంబంధించిన ప్రజల హక్కులు ఇస్తున్నటువంటి భారత రాజ్యాంగాన్ని మార్చడానికి కుట్ర చేస్తున్నారు. revanth రెడ్డి గారు మీరు చెప్పండి.